హాయ్ హలో ఫ్రెండ్స్, మేము ఇలా అంగడికి వెళ్తున్నాం. మేము చిన్న అంగడికి వెళ్తున్నాం, చూడండి మీరు. సరే గిట్ ఇగ్గోండి, మేము అంగడికి పోతాం ఇప్పుడే. ఎంత బాగుంటుంది అంటే ఇటు అంగడి కన్నా అటు అంగడి ఇంకా సూపర్ ఉంటుంది. నేను చూపిస్తా మీకు, నడుచుకుంటూ పోతా అంటాం కదా, మీకు చూపిస్తా. నా కొడుకు సైకిల్ మీద పోతా ఉండు. షుప్ ఇంకో కోళ్ళు, ఇదంతా ఊరు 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 పల్లెటూరు. ఇక మేము ఇప్పుడు ఇట్లా పోతాం తెలుసా. చూడండి మొత్తం ఊరు, ఇంకో కోళ్ళు.
బ్రేక్ వారు.
అగో నా కొడుకు పోతాను ముంగట, చూసిండ్లా సైకిల్ మీద. ఏ చిన్ను ఆగు. అగో మేకలు వస్తాయి చూసిండ్లా.
ఇగోండి ఇదే చింత చెట్టు.
ఇగో ఇట్లా మేము నడుచుకుంటా పోవాలి. ఓ ఇంకా చాలా అంటే చాలా దూరం పోవాలి మేము తెలుసా. ఫుల్ అంటే ఫుల్ దూరం ఉన్నది అంగడి. ఇదివరకు అటు అంగడి, ఇప్పుడు ఇటు అంగడి. ఇగో ఈ అక్క ఇక్కడ గ్యారెలు చేస్తుంది. ఇంకో ఈ షాపు, ఇది చెల్పూరు. మీకు ఎవరికైనా కావాలంటే ఈ అక్క దగ్గరికి రండి. మీరు ఏమేం చేస్తారు చెప్పండి.
గారెలు, సకినాలు, లడ్డూలు, కరిసెలు, బూందీ, రవ్వ లడ్డూలు, సున్నుండలు, పల్లి ముద్దలు, నువ్వుల ముద్దలు, కర్రీస్,
ప్రతి ఒక్కటి చేస్తుంది అన్నీ, అంటే మీల్స్తో సహా ప్రతి ఒక్కటి.
అప్పడం.
ఇక్కడ నేను పెడతా మీకు, చూడండి మీరు, సరేనా? డాడీ అటు పోయి అత్త ఆ ముంగట.
అదే రూమ్ తీరాలి, రూమ్
చెప్పు.
ఇగోండి ఇవన్నీ అవే.
ఉన్నాయా అలా? లైట్ లేదా? లైట్ ఎత్తురా. పై పై స్విచ్ రెండు. ఇంగో సకినాలు.
మిర్చీలు తీసినావా? మిర్చీలు తీసినావా?
తీయలే.
అలా పోసిన కదా.
అబ్బోయ్ బత్తనే ఉంటారు.
ఇట్ట.
అగో మిర్చి
ఇగోండి మిర్చీలు ఇవి వేసింది.
ఇగో ఈ అక్క చేస్తుంది. మీకు ఎవరికన్నా చెల్పూర్లో కావాలనుకుంటే రండి ఇక్కడికి. ఇగో అరిసెలు, లడ్డూలు, బిల్లలు, ఇంకో బోందు, మడుగులు, అవి అవి కూడా బిల్లలే. ఇవన్నీ మీకు ఏది కావాలంటే అది చేస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. మేము కూడా తీసుకుపోయినాం. సరేనా? ఇగో ఈ అక్కని గుర్తు పెట్టుకోండి. అది తీసిన ముంగట.
ఇగోండి ఇదే ఆ షాప్ పేరు.
ఇదే ఆ షాప్ పేరు. ఇంకో మేము నడుస్తాము, ఇంకా దూరం పోవాలి. అగో అక్కడ ఆటో ఉన్న కాడికి పోవాలి మేము, ఆ చెట్టు ఉన్న కాడికి. హాస్పిటల్ కూడా చూపించుతా నేను మీకు, ఎంత పెద్ద హాస్పిటల్. ఏంటి? ఏం చేస్తా?
వేస్టేజ్.
వేస్టేజ్, వేస్టేజ్ ఇదేనా? మంచిగా కదలకుండా స్టాండర్డ్గా పట్టుకో.
కల్లాగా ఉన్నదంటే.
ఇంకా చాలా అక్కడికి పోయినాక తీస్తుంది బండ్లు.
ఇగో ఇదే ఎడ్ల బండి. జరుగు మమ్మీ. ఎడ్ల బండి. హే, ఇగో ఇది లిస్టు.
అంగడి.
ఇగోండి ఇదే కదా లిస్టు. ఇగో ఇది అంగడి.
మొత్తం చూపెట్టు చుట్టూ.
డ్రై లిస్ట్.
మిర్చి ఏడది? ఏది చూపెట్టు. లేతదేనా? గది ఇది ఇది. ఒకటి అరకిలో 30. నాకు కాదు, అత్తమ్మకు. మంచి లేవా? మరి ఆమె ముఖం అంతా ఇట్లా పెట్టదు మరి. మంచి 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 అరకిలో.
వద్దు. ఉన్నాయా? ఉన్నాయి. అట్లని కాదు, వేరేటోళ్ళు యూట్యూబ్ తీస్తాండు. యూట్యూబ్. కూరగాయలు. మీరేం పడరు, ఓన్లీ మిర్చి వరకే పడతాయి. ఇంకేంటిది సూత్త పట్టు, ఇది పట్టుకో. గవ్వద్దా మీకు? ఆమె తిన్నది మిర్చి. కూర దోసకాయ లేవు. సొరకాయ వచ్చింది, బీరకాయ.
అంటే పెన్నుందా?
లేతయేనా? తేవి మిర్చి.
ఇగో అయిపోయినాయి ఇవి.
చెప్పు.
ఇగో ఇది హాస్పిటల్.
హాస్పిటల్ అది ఇది.
చాలా పెద్ద
బొమ్మలు గిమ్మలు బొచ్చలు.
పెద్ద బస్ స్టాండ్ అయితే వేసిద్దాం అన్ని.
కదా, ఇక్కడికి అత్తంతా
అంతే ఎట్లా అనిపిస్తుంది ఎక్క.
అంత ఎట్నో అనిపిస్తుంది, అందుకే ఇటు మనం రాము ఎక్కువ.
అసలు ఇటు రాంగ్ కూడా రమ్మని. ఇప్పుడు 2-3 ఇయర్స్ అవుతుంది మనం ఇటుకి రాక.
ఇదంతా ఇంకా అంగడి. మేము వెళ్ళిపోతాం ఇంకా అంగట్ల నుంచి. అంగడి అయిపోయే వరకు ఇంకా తీసినాం అనుకో అటు సందులో. ఇప్పుడు సందుల నుంచి ఎట్లా పోతాం ఇంకా మనం? నాగ చైతన్య వాళ్ళ ఇంటికి పోవద్దా?
నా సైకిల్ తీసుకో.
నీ సైకిల్ తీసుకొని పోదాం. కూర దోశ ఎక్కడ అవుపల్లే మనకి. ఇంకా తీసే అక్కడ పోయినాక తీద్దాం.
ఇగోండి ఇవే సంత్రాలు. ఇక్కడ ఇంకా పెద్ద బస్ స్టాండ్లో అయితే బత్తలకు బత్తలు పోస్తారు. ట్రాలీకి ట్రాలీలు తెచ్చి వెళ్ళిపోతాను మేము.
అగ్గో అక్కడ పుచ్చకాయలు, అగ్గో ఎడ్ల బండి, అవన్నీ పోతాను చూసిందా. ఇంకా మేము వెళ్ళిపోతాను.
అగోండి అది బాయ్ బాయ్.
మేము వెళ్ళిపోతాను ఇంకా ఇంటికి.
అది 9కి బంద్ చేస్తా.
ఏంటిది 9కి కాదు, 10 కానీ ఎన్ని చూపెట్టు రాదు. ఏమైతుంది ఇప్పుడు? పైకి చూపెట్టు రాదు. మోడల్ రా నువ్వు. అగ అదంతా గ్రౌండ్, చెట్లు.
సూపర్ అంటే సూపర్ ప్లేసులు. అక్కడ పోచమ్మ గుడి చూపిద్దాం అనుకున్నాం, మర్చిపోయాం. మళ్ళీ ఒకసారి వచ్చినప్పుడు ఎప్పుడన్నా చూపిద్దాం, సరేనా?
మళ్ళీ మనం ఎప్పుడు వస్తాం?
ఎప్పుడన్నా వచ్చినప్పుడే.
రావు.
అసలు మేము ఇటు దిక్కు మేము రానే రాము ఎక్కువ. మాకు నచ్చదు ఇటు దిక్కు వచ్చుడు అంటే అస్సలే. అగో వాటర్ మిలన్ చూసిల్లా? ఇక్కడ చెట్ల మీది అమ్మేటి అన్ని, ప్రతి ఒక్క వస్తువు చెట్ల మీదే ఉంటుంది. మాకు ఇటు రాబుద్ది కాదు అస్సలే, అంటే అసలు మేము రాము ఎక్కువ, మెయిన్ రోడ్డుకే పోతాం మేము. ఇది చిన్న అంగడి అంటారు. ఆ మెయిన్ రోడ్డు మీద మీకు ఇదివరకు చూసిన, అదేమో పెద్ద అంగడి, ఇది చిన్నది. ఆగు. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చేది ఉంటే like, share and subscribe. Bye bye.